ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6 జూలై 2024 శనివారం రోజు ప్రయాణానికి వారసుల వివరాలను పరిశీలిస్తే, ఈ శనివారం తూర్పు వైపు ప్రయాణం వారసులో ఉంటుంది. తూర్పు వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి తూర్పు వైపు ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటేనే మంచిది. ఈరోజు ముఖ్యంగా శనివారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది. అయితే ఈ ప్రయాణాలు షార్ట్ జర్నీస్కు రోజు ఏదో చిన్న చిన్న పనుల మీద పక్క ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి దూర ప్రయాణాలు, లాంగ్ జర్నీస్, తీర్థయాత్రలు కానీ విలాసవంతమైన టూర్లు వెళ్ళడానికి ఏదన్నా వెళ్తుంటే 4-5 రోజుల టూర్లు, ఆఫీస్ పనుల మీద చాలా 4-5 రోజుల టూర్లు వెళ్తుంటే, వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన కార్యం మీద వెళ్తుంటే వివాహ ప్రయత్నాల కొరకు ఏదో సంబంధం చూడడానికి పోతుంటాము. అలా వెళ్ళేటప్పుడు మాత్రం దీన్ని పట్టించుకోవాల్సిన ఈ విషయాన్ని మనం పట్టించుకోవాలి. అలాగే కాబట్టి శనివారం రోజు ఎప్పుడైనా ఏదైనా ముఖ్యమైన కార్యం మీద బయలుదేరేటప్పుడు మాత్రం దక్షిణ వైపు పనులు ఉంటే మాత్రం మీకు మంచి లాభం, ద్రవ్యలాభం కలుగుతుంది. తూర్పు వైపు పనులు ఉన్నాయనుకోండి ఆ రోజు ఖచ్చితంగా, అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు బయటికి వచ్చిన తర్వాత ముఖ్యంగా దక్షిణం వైపు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల మీకు ఆ పనులు వెళ్ళిన చోట పనులు సాఫీగా సాగుతాయి, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీరు చేసిన పనులు మీకు వస్తాయి. అలాగే వెళ్ళే ముందు మీరు పఠించాల్సిన సూత్రం ఏంటంటే నీలాంజన సమాభాసం రౌత్రం విమగ్రం ఛాయమర్తండ సముత్వం తమామ శరణం అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకొని బయలుదేరండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం వీలైతే చేసుకోండి, లేదా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు పఠించుకొని బయలుదేరండి శనివారం కాబట్టి. లేదా ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకొని పఠించినా కూడా మీకు అనేక పోయిన పనులలో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు ప్రయాణానికి వారసులు. శుభమస్తు.